Hi everyone, welcome back to Sai Ganesh book stall Mancherial వారి యూట్యూబ్ ఛానల్. మొదటిసారిగా చూస్తున్న వారు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి మీ మిత్రులకు శ్రేయోభిలాషులకు తెలియజేయగలరు. పోటీ పరీక్షల పుస్తక ప్రపంచంలో రారాజు మన Sai Ganesh book stall Mancherial. Job calendar reschedule అని ఈరోజు ప్రతి ఒక్క దినపత్రికలో రావడం జరిగినది. స్థానిక సంస్థల ఎన్నికలకు ముందు కంపల్సరిగా జాబ్ క్యాలెండర్ రీషెడ్యూల్ చేస్తూ నోటిఫికేషన్లు వేయడానికి సిద్ధంగా ప్రభుత్వం ఉన్నది. త్వరలో ఇరవై ఐదు వేల ఉద్యోగాలకు నోటిఫికేషన్ విడుదల అవుతున్నట్లు మనకు తాజాగా సమాచారం అందడం జరిగింది. అందులో మరిన్ని నియామకాలకు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం జరిగింది. ఈ నెలలో మూడు కీలక నోటిఫికేషన్లు, ప్రభుత్వం వినూత్న నిర్ణయం, రిజర్వేషన్లలో మార్పులు. రిజర్వేషన్లు అంటే ఎస్సీ వర్గీకరణను ఈ నోటిఫికేషన్లలో అమలు చేయడానికి సిద్ధంగా ఉంది. సీఎం రేవంత్ ఆలోచనలతో కార్యాచరణ. ఈ నెలలో దాదాపుగా రావడానికి అవకాశం ఉన్న నోటిఫికేషన్లు ఏమంటే అంగన్వాడీ, హెల్త్ డిపార్ట్మెంట్ అండ్ ఆర్టీసీలో ఈ నోటిఫికేషన్లు వస్తాయని బాగా పబ్లిక్ టాక్ జరగడం జరుగుతుంది. ఏది ఏమైనప్పటికీ ప్రభుత్వంలో కదలిక స్టార్ట్ అయింది. ప్రభుత్వంలో కదలిక స్టార్ట్ అయింది. ఈ నోటిఫికేషన్లు ఆగస్టులో రిలీజ్ అవుతాయి. మిగతా నోటిఫికేషన్లు కూడా రావడానికి ఎప్పుడు వస్తాయి అనేది జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయడం జరుగుతుంది. జాబ్ క్యాలెండర్ పుస్తకాలు, జాబ్ క్యాలెండర్ ప్రకారం పుస్తకాలు మన సాయి గణేష్ బుక్ స్టాల్ మంచిర్యాల యందు లభ్యమగును. పోటీ పరీక్షల పుస్తక ప్రపంచంలో రారాజు మన సాయి గణేష్ బుక్ స్టాల్, బెల్లంపల్లి చౌరస్తా, సమతా రాఘవరావు హాస్పిటల్ ఎదురుగా బెల్ కలదు. పోటీ పరీక్షల పుస్తకాలు మన వద్ద అన్ని రకాల పుస్తకాలు లభ్యమగును. ఉద్యోగ కల్పన, నిరుద్యోగులకు ఉపాధి లక్ష్యంగా అధికారంలోకి వచ్చిన సీఎం రేవంత్ ప్రభుత్వం మరికొన్ని నియామకాల దిశగా దృష్టి సారించింది. గతంలో విడుదల చేసిన జాబ్ క్యాలెండర్ను రీషెడ్యూల్ చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమవుతుంది. ఇందుకోసం ముఖ్యమంత్రితో పాటు మంత్రుల బృందం ప్రత్యేకంగా సమావేశమై స్పష్టమైన కార్యాచరణను రూపొందించనున్నది. ఓకే, త్వరలో ఖచ్చితంగా నోటిఫికేషన్లు రావడానికి ఆస్కారం ఉన్నది. ఇప్పుడు ఈ నోటిఫికేషన్లు వస్తాయి. జీపీఓ, కానిస్టేబుల్, ఎస్ఐ, తర్వాత group four, group three, Gurukula groups, O F B O అన్ని రకాల నోటిఫికేషన్లకు ఆర్థిక శాఖ ఆమోదం కూడా క్లియరెన్స్ అయింది. కానీ ప్రభుత్వం కొన్ని అనివార్య కారణాలు ఉన్నాయి. వారికి ఆ కార్య నుంచి కోర్టు కేసులు పోకుండా ఉండడం కోసం పరిష్కారం నుంచి జీవోలు ఇచ్చిన తర్వాత నోటిఫికేషన్ వేయాలని చూస్తున్నారు. సెప్టెంబర్లో group two, group three clearance posting ఇవ్వడం జరుగుతుంది. అక్టోబర్ నుండి నోటిఫికేషన్లు రావడం, మిగతా నోటిఫికేషన్లు రావడానికి వీలవుతుంది. ఈ ఎలక్షన్లకు స్థానిక సంస్థలకు ముందు కంపల్సరిగా ఈ నోటిఫికేషన్లు వస్తున్నాయి. అంటే ఎస్సీ వర్గీకరణ అనుసరించి నోటిఫికేషన్లు స్టార్ట్ అయినాయి అంటేనే ఉద్యోగ కల్పన, ఉద్యోగాల జాతర మన తెలంగాణ ప్రభుత్వంలో స్టార్ట్ అయింది. ఉద్యోగాలకు సంబంధించిన పోటీ పరీక్షలకు సంబంధించిన పుస్తకాలు అన్నీ మన సాయి గణేష్ బుక్ స్టాల్ మంచిర్యాలందు లభ్యమగును. Thank you very much. Please subscribe our channel. Thank you very much.